వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు యువకుడి కంటే బాగా పనిచేస్తున్నారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చిన్నజీయర్ స్వామి ప్రశంసించారు. విజయవాడలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ బాధితులకు ధైర్యం చెప్పడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు. చంద్రబాబుకు మరింత శక్తినివ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నానన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరం వద్ద చిన్నజీయర్ స్వామి కృష్ణమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నదీ తల్లికి సారె సమర్పించారు.
నలభై సంవత్సరాలు ఎప్పుడు సుమారుగా గత నలభై సంవత్సరాలు ఎప్పుడు చూడనటువంటి ఒక పెద్ద ఉప్పెన రావడం, అది ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అతలాకుతలం చేసింది. అటు ఖమ్మం వైపు నుంచి ప్రారంభమై ఇక్కడ ఈ కృష్ణానది క్రింద భాగాల దాకా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రజలందరూ కూడా చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఇంకా చాలా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఇంకా నీరు దిగవలసినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉండేటువంటి వాళ్ళకి సౌకర్యాలు అందాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ ఇదివరకు భద్రాచలం వంటి ప్రాంతాల్లో ఎట్లాగైతే గట్లు కట్టి దానివల్ల ఉపద్రవం రాకుండా నది నుంచి ఊరిని కాపాడారో, అట్లాగే ఈ ప్రాంతాల్లో కూడా గట్లు మరింత పెంచి ఉపద్రవం రాకుండా ఉండేట్టుగా చేసే ఒక ప్లాన్ ముందు బహుశా వారి దృష్టిలో కూడా ఉండి ఉంటాయని నేను అనుకుంటాను. జరగాలని ఆశిస్తాం. ఈ మూడు నాలుగు రోజుల్లో మన సీఎం గారు చేసేటటువంటి ఈ బాధిత పీడిత వ్యక్తుల యొక్క సౌకర్యాలు అయితేనేమి, జాగ్రత్తలు తీసుకునే విషయంలో అయితే వారు చూపించేటటువంటి చొరవ, అర్ధరాత్రులు కూడా వారు తిరిగేటటువంటి ఆ ఓపిక చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భగవంతుడు వారికి ఆ శక్తిని మరింతగా ఇచ్చి చక్కగా వారి చేత ఈ కార్యక్రమం బాగా చేయాలి అని మేము ఆశిస్తాం. జై శ్రీమన్నారాయణ.